అంతా కూడా సాధ్యపడిందని మేము భావిస్తా ఉన్నాం.
సో ఏంటి ఇప్పటికే టీడీపీ కార్యాలయంలో సంబరాలు పెద్ద ఎత్తున చేసుకున్నట్టుగా తెలుస్తోంది. మాకు విజువల్స్ అందుతున్నటువంటి సమాచారం కానీ విజువల్స్ చూస్తూ ఉంటే భారీ ఎత్తున ఇప్పటికే స్వీట్లు పంచుకోవటం, పెద్ద ఎత్తున సంబరాల్లో మునిగిపోయినట్టుగా టీడీపీ శ్రేణులందరూ కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏంటి ప్రమాణ స్వీకారం ముహూర్తానికి ఏమన్నా ఇప్పటికే ఖరారైందా, లేకుంటే దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ కానీ లేకుంటే కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు సంబరాలు చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఒక పెద్ద స్వాతంత్ర ఉద్యమం లాంటి. ఒక బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని ఏ విధంగా దోచుకుంటూ ప్రశ్నించినటువంటి వాళ్ళని నిర్బంధించారో, ఉక్కుపాదంతో అణిచివేశారు. అంతకంటే దారుణంగా ప్రశ్నిస్తే కేసులు పెట్టడం, ప్రశ్నిస్తే రోడ్ల మీద చంపేయటం, ప్రశ్నిస్తే నిర్బంధించడం, ప్రశ్నిస్తే అరెస్ట్ చేసి చేయటం, ఆ పార్టీ లేదు ఈ పార్టీ లేదు, ఆ ప్రాంతం లేదు ఈ ప్రాంతం లేదు అనే పద్ధతిలో జగన్ పాలన జరిగింది. ఆ పాలన నుండి విముక్తి జరుగుతా ఉన్నప్పుడు అసలు ఒక తెలుగుదేశం కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలు కూడా సంబరాలు చేసుకునేటువంటి వాతావరణంలోకి వెళ్తా ఉన్నారు. ఖచ్చితంగా సంబరాలు చేసుకుంటున్నారు. అదొక అంశం. రెండోది, అమరావతి ప్రమాణ స్వీకారం ఉంటుంది. అవన్నీ కూడా మా పెద్దలు, మా నాయకులు చెప్తారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేశాడో దాన్ని పునర్నిర్మించాల్సినటువంటి బాధ్యత ఉంది.
ఓకే, thank you Manikrao గారు మీ అభిప్రాయం తెలియజేసినందుకు.
రాజధాని గౌరవించాలి కాబట్టి రాజధాని ఉంటుంది.
సో అమరావతి రాజధానిగా కొనసాగిస్తారా భవిష్యత్తులో?
100కి 100% ఎక్కడైతే మేము చేసినటువంటి అభివృద్ధి ఉందో ఆ అభివృద్ధిని చేశాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళా నిర్మాణం చేసి ఆంధ్ర రాష్ట్రానికి ఒకటే రాజధాని, అది అమరావతి రాజధాని. ఆ రాజధాని నిర్మిస్తా భారతదేశ మ్యాప్లో ఉంచుతాము. ఈ రాష్ట్రానికి గౌరవాన్ని తీసుకుంటాం, రాష్ట్ర అసెంబ్లీ గౌరవాన్ని తీసుకొస్తాం.
Thank you Manikrao గారు, మీరు మాకు అందుబాటులోకి వచ్చినందుకు. ఇది టీడీపీ నాయకుల యొక్క